మహానగరాలు నిర్మించడానికి వేల కొద్దీ కాదు కాదు లక్షల ఎకరాలు పూల్ చేసి ఒకచోట పోగుపోయేలా ఆర్థిక శక్తి సామర్థ్యాన్ని, ఆదాయాన్ని, అప్పుల్ని ఒక్కచోట గుమ్మరించాల్సిన అవసరం ఉందా? ఏళ్ల తరబడి ప్రచారం చేస్తూ టెంపరరీ, పర్మనెంట్ లాంటి పేర్లతో కాలక్షేపం చేస్తూ టెండరింగ్ మీదే ఇయర్స్ టుగెదర్ నడపాలా? ఇవేవీ లేకుండానే షార్పెస్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో మహానగరాన్ని నిర్మించటమే కాదు, ప్రపంచ స్థాయిలో ప్రపంచం అంతా మాట్లాడుకునేలాగా కళ్ళ ముందు కనిపిస్తున్న అద్భుతం గురించి నేను మీకు చెప్పబోతున్నా. ఈ విశిష్టత చూస్తే కన్విక్షన్ గల నాయకత్వం ఎలాంటి అద్భుతాల్ని ప్రజల కోసం, జాతి కోసం, భవిష్యత్తు కోసం కళ్ళ ముందు ఆవిష్కరిస్తుందో మనకి తెలుస్తుంది. ఇది ఒక బ్యూటిఫుల్ క్యాపిటల్ గురించిన ఇంట్రెస్టింగ్ అండ్ ఎక్స్ట్రాడినరీ స్టోరీ. మహానగరాలు నిర్మించడానికి ఏళ్ళు పడుతుంది, దశాబ్దాలు పడుతుంది అని చెప్తూ ఉంటాము. ఆరున్నర సంవత్సరాలకి ఒక బిల్డింగ్ ఓపెనింగ్ చేసి సంబరాలు చేయడం మనం అప్పుడప్పుడు చూస్తుంటాం కదా. కానీ ఒక మహానగరాన్ని అది కూడా ప్రపంచ స్థాయిలో నిర్మించడానికి అతి తక్కువ టైం ఎంత అని రీసెర్చ్ చేస్తే గనక ఒక అద్భుతం మనకి ఎదురొస్తుంది. అది బ్రెసిలియా, దక్షిణ అమెరికాలో ఉన్న బ్రెజిల్ రాజధాని. ఈ నగరాన్ని నిర్మించడానికి ఎంత టైం పట్టిందో తెలుసా? జస్ట్ ఇమాజిన్, కేవలం మూడున్నర సంవత్సరాలు. ఎస్, బ్రెజిల్ అనేది ఏమైనా అద్భుతమైన అభివృద్ధి చెందిపోయిన దేశమా అంటే కాదు. దక్షిణ అమెరికాలో బ్రెజిల్ అతి పెద్ద అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం. ఆసియాలో అయితే ఇండియా గురించి ఎలా చెప్తామో, ఆఫ్రికాలో అయితే కనుక దక్షిణాఫ్రికా అనే దేశం గురించి ఎలా చెప్తామో, ఈ మూడు సిమిలారిటీస్ ఉన్న దేశాలు అనమాట మూడు ఖండాల్లో. బ్రెజిల్లో అసలు ఇలాంటి నిర్మాణం ఎలా సాధ్యమైంది, ఎప్పుడు జరిగింది అనేది డీటెయిల్డ్గా చూస్తే గనక వర్తమానంలో కనబడుతున్న కన్ఫ్యూజన్స్కి, సవాళ్ళకి సమాధానాలు ఏంటో మనకి ఇట్టే తెలిసిపోతుంది. ఎస్, బ్రెసిలియా నగరాన్ని ఈ మధ్యన కాదు కట్టింది, అరవై ఏళ్ల కిందట పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై మధ్యలో జెస్లినో క్యూబాస్టిక్ జేకే అంటారు బ్రెజిల్లో అనే అధ్యక్షుడి పదవీ కాలంలో ఈ నగరాన్ని నిర్మించారు. అది కూడా మూడున్నర సంవత్సరాల్లో. బ్రెజిల్ రాజధానిని రియో డి జెనీరో నుంచి మార్చాలి అని చాలా ఏళ్ల నుంచి అనుకుంటూ ఉన్నారు, కానీ అది ఎవరికీ వల్లకాల. కానీ జస్లీనో వచ్చిన తర్వాత ఒక ఆశ్చర్యకరమైన పాలసీ ప్రకటించాడు. ఏంటంటే తన టెన్యూర్ ఐదేళ్లలో, ఎస్ ఐదేళ్లలో యాభై ఏళ్ల అభివృద్ధి చూపిస్తా అని ప్రామిస్ చేశాడు. ప్రామిస్ చేయడమే కాదు, డెలివరీ చేశాడు, కళ్ళ ముందు ఆవిష్కరించాడు, రాజధానిని నిర్మించేశాడు. చాలా తక్కువ ఖర్చుతో జెస్లీనో అనుసరించిన విధానం ప్రపంచాన్ని సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. బ్రెజిలియా బ్రెజిల్లో మూడో అతిపెద్ద నగరం. రియో డి జెనీరో ఉంది, సావ్ పావులో ఉంది, ఆ తర్వాత బ్రెసిలియా వస్తుంది. అయిన ఖర్చు కానీ పెట్టిన ఎఫర్ట్స్ కానీ చాలా తక్కువ. పైగా నగర విస్తీర్ణం కూడా దాదాపు ఐదు వేల ఎనిమిది వందల స్క్వేర్ కిలోమీటర్స్, అంటే చిన్న చితగా ఇదేమి కాదు. పైగా నిర్మాణం కూడా చాలా సోఫిస్టికేషన్తో వెల్ ప్లాన్డ్గా కనపడుతుంది. సెక్టర్స్ వారీగా ప్రతి రంగానికి ప్రత్యేకమైన కేటాయింపులు చేశారు. హాస్పిటాలిటీ సెక్టర్ అని అంటే హోటల్స్ వీటన్నిటి కోసం ఒకటి, ఉద్యోగాలు కల్పించడానికి ఒక సెక్టరు, అలాగే రీక్రియేషన్ ఎంటర్టైన్మెంట్ కోసం ఒక సెక్టరు, ఇలాగా సెక్టర్స్ వారీగా బ్రెసిలియాని నిర్మించటం అప్పుడే కనపడుతుంది. ఎప్పుడు అరవై ఐదేళ్ల కిందట. ఇంత టెక్నాలజీ లేదు, ఇంత స్పీడ్ లేదు, ఇంత ఇన్నోవేషన్ లేదు. అయినా సరే తక్కువ ఖర్చుతో ఇంత ప్లాన్డ్గా ఆ నగరాన్ని నిర్మిస్తే యునెస్కో ఈ బ్రెసిలియా సిటీని అరుదైన వారసత్వ నిర్మాణంగా గుర్తించింది. ఒకసారి కాదు, రెండు సార్లు, రెండు విభిన్న కోణాల్లో. అంటే వేగంగా కట్టడమే కాదు, అద్భుతమైన నిర్మాణంగా ఆలోచనతో తీర్చిదిద్దిన నగరం బ్రెసిలియా. ఈ బ్రెసిలియా నిర్మాణం కోసం భూమిని కూడా ఎలా గుర్తించారో తెలుసా? పెద్దగా ఉపయోగం లేని వెనకబడిన ప్రాంతంగా ఉన్న రీజియన్ని ఎంచుకొని అక్కడ ఈ నగరాన్ని నిర్మించారు. అంటే అభివృద్ధి కూడా జరుగుతుంది. ఆల్రెడీ ప్రభుత్వ ల్యాండే కాబట్టి ప్రజలకు ప్రయోజనం ఉంటుంది, ఆర్థికంగా పెద్దగా భారం పడదు. ఓన్లీ నిర్మాణపు ఖర్చులు మాత్రం ప్రభుత్వం తీసుకుంది. పోనీ అసలు ఇక్కడే మొత్తం ఉద్యోగాలు రావాలి, అభివృద్ధికి ఇదే ఇంజిన్ బ్రెజిల్కి అని చెప్పాడా జస్లినో? చెప్పలా. ఎందుకంటే దూరదృష్టి ఉంది ఆయన విధానాల్లో. అందుకోసమనే బ్రెజిల్ ఆదాయంలో జీడిపిలో ఎవరి కాంట్రిబ్యూషన్ ఎంత అని చూస్తే రియో ముందుంటుంది, సావో పావులో ఉంటుంది, మూడో స్థానంలో బ్రెసిలియా ఉంటుంది. అంటే ఆదాయం ఉంటుంది, సంపద సృష్టి జరుగుతూ ఉంటుంది, కానీ దానికోసం అప్పులు చేయటము, మిగతా ప్రాంతాన్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ కుప్పగా పోయటము ఉండదు. అంటే డీసెంట్రలైజ్డ్ ప్రాక్టికల్ అప్రోచ్ అనమాట ఇదంతా. ఆ తర్వాత చాలా చిత్రమైన విషయం ఏంటో తెలుసా? రాజధాని అంటే భూముల ధరలకి ఉలిక్కిపడే రోజులు మనం చూస్తూ ఉన్నాం కదా. బ్రెజిల్లో మిగతా నగరాలతో పోలిస్తే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉండి కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ ఉన్న నగరం బ్రెసిలియా. మిగతా రెండు ప్రధాన నగరాలు రియో, సావో పావులోతో పోలిస్తే కాస్ట్ ఆఫ్ లివింగ్ బ్రెసిలియాలో తక్కువ. అంటే రాజధానికి ఎవరైనా రావచ్చు, ఉండొచ్చు, పని చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కదా. పైగా పెట్టుబడులు, పరిశ్రమలు అంతా ఒకచోటే పోగేయాలి అని అనుకోకుండా పారిశ్రామిక వాడలు దేశవ్యాప్తంగా క్రియేట్ చేయడమే కాదు, పొల్యూషన్ లేకుండా లీజర్గా పని చేసుకోవడానికి అవకాశం ఉన్న రంగాల్ని బ్రెసిలియాలో నెలకొల్పడం అనేది చాలా దూరదృష్టితో కూడిన నిర్ణయం అనిపిస్తుంది. ఇన్ని చెప్పిన తర్వాత ఇంకొక మాట చెప్పాలి. అసలు మినిమం లక్ష ఎకరాలు లేకపోతే మహానగరం కాదు మున్సిపాలిటీ అయిపోతుంది అనే మాటలు ఈ మధ్యన వినిపిస్తూ ఉన్నాయి కదా. బ్రెసిలియా మోడల్లో దీనికి కూడా ఒక సమాధానం ఉంది. అదేంటో తెలుసా? బ్రెసిలియా మున్సిపాలిటీ కాదు, అలాగని ప్రత్యేకమైన రాష్ట్రం కూడా కాదు, ఒక అడ్మినిస్ట్రేటివ్ డిస్ట్రిక్ట్గా దానికి ఒక స్వతంత్ర ప్రతిపత్తిని, ప్రత్యేకతని క్రియేట్ చేశారు. అంటే అక్కడ ప్రత్యేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. జనం కోసం, అన్ని ప్రాంతాల ప్రాతినిధ్యం కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు నిర్మాణాత్మకంగా చేశారు. అంటే ఇది వాళ్ళది, ఇది వీళ్ళది, ఇది ఫలానా వర్గాంది అనే ముద్ర, ఆలోచన ఎవరికీ రాదు. అందరికీ సమాన హక్కులు ఉంటాయన్నమాట. ఎంత బ్యూటిఫుల్ ఆలోచన అరవై ఐదేళ్ల కిందట. పైగా పడుతూ లేస్తూ ఏమన్నా నిర్మించారనుకుంటున్నారు బ్రెసిలియాని? చాలా అలవోకగా సింగిల్ హ్యాండెడ్గా ఈ నగరం ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇచ్చింది. బ్రెజిల్ అంటేనే ఫుట్బాల్ కదా. ఫీఫా వరల్డ్ కప్ కూడా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చింది. కాన్ఫెడరేషన్స్ కప్ కూడా ఇక్కడ సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అంటే మెగా ఈవెంట్స్ నిర్వహించడానికి కావాల్సిన ఇన్ఫ్రా ఉంది ఇక్కడ. This is not just a administrative capital. Infrastructure ఉంది, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉంది, ఆలోచన ఉంది, అన్ని ప్రాంతాలకి హక్కు ఉంది. అంతా కలిపి మూడున్నర ఏళ్ళలో నిర్మించారా. ఇలాంటివి చూసినప్పుడే నాయకత్వాలకి కన్విక్షన్, కమిట్మెంటు, దూరదృష్టి, నిజమైన సబ్జెక్టు స్టాండర్డ్ ఉంటే గనక ఎలాంటి పనితీరు సాధ్యమవుతుందో బ్రెసిలియా మనకు చూపిస్తుంది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఐదేళ్లలో యాభై ఏళ్లకి సరిపడా అభివృద్ధి చేసి చూపిస్తా అని ప్రామిస్ చేసిన నాయకుడు జేకే ఆ తర్వాత మళ్ళీ అధ్యక్షుడు కాల. ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగంలో ఒక్కరూ ఒకసారి అధ్యక్షుడు అవ్వాలని నిబంధన ఉంది. అంటే పదవీ కాంక్షతోనో, అధికారంలో సుదీర్ఘకాలం ఉండి ప్రచారం చేసుకోవాలనే దుగ్ధతోనో ఈ నగరం కట్ల. జనం కోసం, జాతి కోసం ఎప్పటి నుంచో మనదైన రాజధాని ఉండాలి, మనదైన ముద్ర ఉండాలి అని బ్రెజిల్ నిరీక్షిస్తూ ఉంటే ఆ నిరీక్షణలకి తెరదించుతూ ప్రపంచాన్ని సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తుతూ ఈ నగరాన్ని కట్టారు. ఆధునిక అద్భుతాలు అని చెప్పదగిన నగరాల్లో బ్రెసిలియా పేరు లేకుండా ఉండదు ఏ లిస్టు కూడా. ఎందుకంటే అంత ప్లానింగ్ ఉంది, అంత ఇన్నోవేషన్ ఉంటుంది. One of the finest sophisticated నిర్మాణ రీతులున్న నగరంగా బ్రెసిలియా మనకి కనపడుతుంది ఈనాటికి. ఇలాంటివి చూసినప్పుడే రాజధాని పేరుతో పబ్బం గడుపుకోవడం కాదు, రాజధాని పేరుతో ప్రచారాలు చేసుకోవడం కాదు, రాజధాని పేరుతో వ్యూహాలు టాక్టికల్గా అమలు చేయడం కాదు, జనం కోసం నిలబడితే కనుక బ్రెసిలియాలు పుడతాయి అని అనిపిస్తుంది. ఇది ప్రజలకి, ప్రభుత్వాల పనితీరుకి, కన్విక్షన్కి సంబంధించిన విషయం. Please don't make just political comments here. నిర్మాణాత్మకమైన ఆలోచనలు షేర్ చేసుకుందాం, నిర్మాణాత్మకంగా అడిగేద్దాం. ఎందుకంటే ఇది బ్రెసిలియా అనే అద్భుత రాజధాని నిర్మాణానికి సంబంధించిన టాపిక్.